Thank mm -hmm. you. serva che dispullo questo appoggio

이 녀석이 맺어도 되 అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా గారు ఒక జంతు కూడా ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము దీంట్లో భాగంగా మన కలెక్టర్ క్లీనప్ డ్రైవ్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది మంచి రెస్పాన్స్ ఉంది ఇంతమంది నేను మ్యాచ్ మామూలుగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఐఎమ్ రియల్లీ హ్యాపీ చాలామంది ముందుకు వచ్చారు సో మనం ఒకటే వాళ్ళు చేసిన త్యాగాలు ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది ఎందుకంటే వీఆర్ మర్గెటింగ్ ద సాక్రిఫైజెస్ అండ్ వీఆర్ లివింగ్ ఇన్ ఆర్ ఓన్ వరల్డ్ వితౌట్ రెస్పెక్టింగ్ ద ఐడియల్స్ విచ్ ప్రొజిట దెన్ ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళు ఎంతో కష్టపడి స్వతంత్రాన్ని మారని దాన్ని రోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళు ఒక కళతో ఆ తేడాన్ని చేశారు మన దేశం బాగుండాలి దేశ ప్రజలు బాగుండాలి అనే ఉద్దేశంతో దేశంతో ఇవన్నీ చేసుకొచ్చారు ఆ దేశ ప్రజలకు మంచి చేసే అవకాశం మనందరికీ ఉంది ప్రభుత్వ ఉద్యోగులుగా మనందరికీ ఆ అవకాశం దొరికింది మనం దానికి సంతోషపడాలి గర్వపడాలి అవకాశాన్ని మనము చక్కగా వాడుకుంటే ప్రతి ఒక్క పేదవారికి మనము మేలు చేసే అవకాశం ఉంది ఎస్పెషలీ మోస్ట్ ఆఫ్ యూ ఫీల్ అకౌంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక కీలకమైన పాత్ర ఎందుకంటే ల్యాండ్ ఇస్ ద మోస్ట్ క్రూషియల్ అసెట్ ఫర్ ఎన్యుడి ఆ క్రూషియల్ అసెట్తో ఒక వాళ్ళకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది ఒక అనుబంధం ఉంటుంది సో అలాంటి ఒక అసెట్ని రక్షించడానికి మన చేతిలో అధికారం వచ్చేది ఆ అధికారాన్ని మనం పేదలకు ఉపయోగపడే విధంగా వాడుకోవాలి పెద్దవాళ్ళకి గొప్ప వాళ్ళకి ధనవంతులకి అన్ని అందరూ ఆడుకుంటారు వాళ్ళకు ఎలాగైనా న్యాయం జరుగుతుంది పేదవాళ్ళకి మనము కాపాడాల్సిన అవసరం ఉంది వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా వివిధ డిపార్ట్మెంట్ నుంచి కూడా హెచ్ఓడిసి ఈరోజు వచ్చేది మీరు అందరూ కూడా వాళ్ళకు కావాల్సిన సహాయం చేపట్టాలి ఇప్పుడు శాస్త్రి గారి గురించి మాట్లాడాలంటే ఆయన స్లోగన్ అందరికీ గుర్తుంటుంది జై జవాన్ జై చిహాన్ అని ఇండో పాకిస్తాన్ వార్ సమయంలో ఆయన ఈ ఒక్క స్లోగన్ వల్ల ఎంటైర్ కంట్రీని ఆయన మోటివేట్ చేస్తూ గ్రీన్ రెవల్యూషన్ వైట్ రెవల్యూషన్ అనేదంతా కూడా ఆయన హాయంలోనే తీసుకురావడం జరిగింది ఈరోజు మనము షిఫ్త్ మౌత్ ఎగ్జిస్టెన్స్ అంటారు ఎప్పుడూ విదేశాల నుంచి మనకి గోధుమ కానీ బియ్యం కానీ వస్తుంది దాని ద్వారా ఎంతమందికి మనము బోధన ఇవ్వగలనే అంటే అనే పరిస్థితి నుంచి ఇప్పుడు వేల కోట్ల టన్నులు మనము ఎగుమతి చేసే పరిస్థితికి వచ్చామంటే కేవలం ఆయన ఒక ఇష్యూ వల్లే అప్పుడు ఆయన కూడా ఈరోజు మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈవెన్ వైట్ డబుల్ ఆల్సో మనము మిల్క్లో సెల్ఫ్ అఫిషియన్సీ అచీవ్ అయ్యామంటే రెగ్యూర్లీ బికాస్ ఆఫ్ ద ఎఫర్ట్స్ మేడ్ బై ద టెన్ ప్రైమ్ మినిస్టర్ లాల్ బహదూర్ ఠాకూర్ గారు వారు త్యాహాలు మనము ఈరోజు తీసుకొని మన పనితీరుని మార్చుకొని పేదలకు ఉపయోగపడే విధంగా ప్రజాస్వామ్యం సహాయపడే విధంగా మనము ప్రవర్తించాలని సరంగా అందరినీ కోరుతున్నాము